రాజమౌళితో సినిమా అంటే ఎంత పెద్ద ముచ్చటో ప్రత్యేకంగా చెప్పాలా? ఆ హీరో కెరీర్లోనే biggest hit on the way అని ఫిక్స్ అయిపోవచ్చు. నాలుగేళ్లు మరో సినిమా ఊసు లేకుండా ఆ ప్రాజెక్ట్తోనే గడిపేసిన ఫ్యాన్స్ ఓకే. ఎందుకంటే ఆ నిరీక్షణలకు తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుందన్న భరోసా. కానీ రాజమౌళి సినిమా తర్వాత తమ హీరో పరిస్థితి ఏంటనేది పెద్ద దిగులు. ఎందుకంటే సింహాద్రి మొదలు రాజమౌళితో సినిమా తీసి హిట్ కొట్టిన ప్రతి హీరో ఆ తర్వాత వరుస ఫ్లాప్లు కొని తెచ్చుకోవటం సెంటిమెంట్ గా మారింది. రాజమౌళి హిట్ ఇచ్చి అంచనాలు పెంచడం, ఆ తర్వాత దాన్ని హ్యాండిల్ చేయలేక హీరోలు సతమతమవటం చూస్తూనే ఉన్నాం. ట్రిపుల్ ఆర్ తర్వాత కూడా ఎన్టీఆర్, రామ్ చరణ్లకు ఇలాంటి పరాభవాలే తప్పవని టాలీవుడ్ భావించింది. అయితే దేవరాతో తొలిసారి ఈ సెంటిమెంట్ ని బ్రేక్ చేశాడు ఎన్టీఆర్. రాజమౌళితో హిట్ కొట్టాక కూడా ఆ ఫామ్ కొనసాగించొచ్చు అని ఎన్టీఆర్ నిరూపించాడు. దాంతో ఇప్పుడు అందరి కళ్ళు రామ్ చరణ్ పై పడ్డాయి. శంకర్తో రామ్ చరణ్ గేమ్ చేంజర్ ని పూర్తి చేసిన సంగతి తెలిసిందే. డిసెంబర్ లో విడుదలకు సిద్ధమైంది శంకర్ సినిమా. పైగా దిల్ రాజు బ్యానర్ కాబట్టి అంచనాలు భారీగానే ఉంటాయి. పాటలు ఎలా ఉన్నా, ప్రమోషన్ కంటెంట్ పై అసంతృప్తి ఉన్నా సినిమా వచ్చేసరికి తప్పకుండా ఓ హైప్ అంటూ క్రియేట్ అవుతుంది. దిల్ రాజు ప్రమోషన్ వ్యూహాలు బాగుంటాయి. ఓ పాట విడుదల చేయాలన్నా ఆయన హడావిడి చేస్తున్నారు. ఎలాంటి ప్రమోషన్లు లేకుండా దేవరాకు అంత హైప్ వస్తే ఇక దిల్ రాజు ఎంత తీసుకురాగలరు? సినిమాపై కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా దిల్ రాజు దాన్ని హిట్ వరకు తీసుకెళ్లిపోగలరు. దానికి తోడు ఇప్పుడు ఎన్టీఆర్ కూడా దేవరాతో కావాల్సినంత బూస్టప్ ఇచ్చాడు. రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ చేసి కొత్త ఉత్సాహాన్ని నింపాడు. ఇదే జోష్లో చరణ్ కూడా గేమ్ చేంజర్ తో హిట్ కొడితే ఇక టాలీవుడ్ లో రాజమౌళి సెంటిమెంట్ భయాలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది.